నేడు రెండు జిల్లాల్లో సీఎం రేవంత్ పర్యటించనున్నారు. నారాయణపేట, వనపర్తి జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం శంకుస్థాపనలు చేస్తారు. మక్తల్, ఆత్మకూరులో వెయ్యి కోట్ల అభివృద్ధి పనులకు సీఎం శంకుస్థాపన చేయనున్నారు. ఇక ఆత్మకూరులో యాభై పడకల ఆసుపత్రి నిర్మాణానికి, జూరాల దగ్గర బ్రిడ్జి నిర్మాణానికి సీఎం రేవంత్ శంకుస్థాపన చేస్తారు. నేడు రెండు జిల్లాల్లో సీఎం రేవంత్ పర్యటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సాగర్ అందిస్తారు. సాగర్.
రైట్ అనిల్, నేడైతే వనపర్తి జిల్లాలోని ఆత్మకూర్, తర్వాత నారాయణపేట జిల్లాలోని మక్తల్ ప్రాంతాల్లో అయితే సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. మొత్తానికైతే ముందుగా ఆయన హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి అయితే హెలికాప్టర్ లో ఆ పన్నెండు గంటల ఇరవై నిమిషాలకైతే బయలుదేరుతున్నట్టు కూడా తెలుస్తుంది. మధ్యాహ్నం ఒకటి గంటల ప్రాంతంలో అయితే ఆత్మకూరులోని జతారా మైదాన్ హెలిప్యాడ్ కి అయితే ఆయన చేరుకుంటారు. అనంతరం ఆత్మకూరులో ఒకటి ఒంటి గంట పదిహేను నిమిషాల నుండి ఒకటి ఒంటి గంట నలభై నిమిషాల వరకు కూడా పూర్తిగా పలు అభివృద్ధి కార్యక్రమాల్లో సీఎం పాల్గొంటారు. మొత్తానికైతే పట్టణంలో మౌలిక వసతులకు సంబంధించిన పునాది రాళ్ల కార్యక్రమాలు, తర్వాత శిలాఫలక ఆవిష్కరణలు జరగనున్నట్టు కూడా తెలుస్తుంది. ఆత్మకూరులో ఆ కార్యక్రమాలన్నీ పూర్తయ్యాక సీఎం హెలిప్యాడ్ కు చేరుకొని హెలికాప్టర్ లో తిరిగి ఆ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకైతే మక్తల్ కు చేరుకుంటారు. మక్తల్ చేరుకున్న తర్వాత ముందుగా ఆయన పద్మావతి పడమరి ఆంజనేయ స్వామికి సంబంధించిన ఆలయంలో దర్శనం చేసుకుంటారు. అనంతరం కోనేరులో కోనేరులో ఆలయ ప్రాంగణంలో అయితే ప్రత్యేక పూజలు చేస్తారు. దాని తర్వాత ఆ ఎంపీజేటీ సంబంధించిన బాయ్స్ స్కూల్ సమీపంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో అయితే ఆయన పాల్గొంటున్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికైతే ఈ భారీ భారీ బహిరంగ సభలో అయితే ప్రజలను ఉద్దేశించి ప్రభుత్వ పనులు, అభివృద్ధి ప్రాజెక్టులపై ప్రసంగం ఉండే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తానికైతే కూడా ఆ లోకల్ బాడీ ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదలైన తర్వాత మొట్టమొదటగా సీఎం రేవంత్ రెడ్డి అయితే సొంత జిల్లా ఆ నారాయణపేటకి అయితే ఇటు వనపర్తి నారాయణపేటకి అయితే రానున్నట్టుగా కూడా ఇప్పటికే సమాచారం ఉంది. దీనికి సంబంధించి పూర్తిగా సభ ప్రాంగణంలో, తర్వాత సభకు సంబంధించి కూడా మక్తల్లో ఎటువంటి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తారు, దాని తర్వాత ఆ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి కూడా ఏ ఎటువంటి వరాలు ఇస్తారనే కోణంలో కూడా ఇప్పటికే ఇటు ప్రజల్లో కూడా ఒక ఆశ ఎదురు చూస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఆ భారీ బహిరంగకు సంబంధించి కూడా పూర్తి ఏర్పాట్లు అయితే చేశారు. ఇటు అధికారులు, ఇటు పోలీసు వ్యవస్థ కూడా పూర్తిగా అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రత్యేకంగా మక్తల్ కి సంబంధించి మక్తల్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ప్రస్తుత మంత్రి వాకిటి శ్రీహరి పనులను అయితే దగ్గరుండి పర్యవేక్షించారు. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయినట్టుగా కూడా ఆయన చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తానికైతే సభ ముగిసిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి తిరిగి మక్తల్ హెలిప్యాడ్ నుంచి కూడా ఆ హైదరాబాద్ కు వెళ్ళినట్టు కూడా తెలుస్తుంది. ఐదు గంటల ప్రాంతంలో తిరిగి ఆయన బేగంపేట బేగంపేట ఎయిర్పోర్ట్ కి అయితే చేరుకుంటున్నట్టు కూడా తెలుస్తుంది.
Right Sagar, thank you.